హాయ్ ఫ్రెండ్స్, ఓల్డ్ శారీ తోటే ఇంత మంచి అంబ్రెల్లా డ్రెస్ అనేది ఫుల్ సర్కిల్ వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలో నిన్నటి వీడియోలో చూపించాను కదా. ఈ రోజు అయితే ఫ్రంట్ అంతా కూడా ఇలా పోట్లీ బాల్స్తో నెక్ అనేది ఎలా డిజైన్ చేసుకోవాలి, మొత్తం అంతా కూడా మనకి లోడింగ్ పద్ధతిలో ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. ఇలా ఫుల్ గేరా అంబ్రెల్లా వచ్చినప్పుడు కిందన క్రాసులు అనేది కొత్త వారికి ఎలా తీయాలో తెలియదు కదా. చిన్న టిప్ యూస్ చేసాము అంటే మనం క్రాసులు అనేది మనంతట మనమే ఇలా తీసుకోవచ్చు. కొత్త వారికి కూడా ఈజీగా ఉంటుంది ఈ పద్ధతి అనేది. లోపలంతా కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది మన స్టిచ్చింగ్ చూసారా. ఇలా లైనింగ్ లేని వాటికైతే మామూలుగానే దారాలు ఎక్కువ వచ్చేస్తాయి కదా. లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసామంటే దారాలు అనేది రాకుండా బయట లోపల కూడా మనకి నీట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఫస్ట్ నేనైతే ఇక్కడ 2 లైనింగ్స్ తీసుకున్నానని చెప్పాను కదా కటింగ్లో. ఎందుకంటే మనకి కలర్ డిఫరెన్స్ వస్తుంది, అలానే కంఫర్ట్గా ఉంటుంది లోపల కాటన్ లైనింగ్ వేసుకోవడం వల్ల ఇలాంటి పల్చని క్లాత్ అని చెప్పాను కదా. ఇక్కడైతే 2 లైనింగ్స్ కూడా సేమ్ ఈక్వల్గా ఉండేలాగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్ లోపల సైడ్ అనేది ఇలా పాలిస్టర్ లైనింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని చుట్టూ కదలకుండా పిన్స్ పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకొని ఆ తర్వాత మనం రివర్స్ చేసుకొని మంచి వైపు అనేది ఈ లైనింగ్ పెట్టుకొని రివర్స్ చేసుకోవచ్చు ఒక స్టిచ్ వేసుకున్న నెక్ దగ్గర. ఇది ఒక పద్ధతి. అయితే నేను ఇక్కడ అలా చూపించట్లేదు, ఎందుకంటే ఇక్కడ నేను డబల్ లైనింగ్ వేస్తున్నాను. మీరు డబల్ లైనింగ్ వేయకపోతే మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కదా. అందుకోసం అయితే మీకు నార్మల్గా లైనింగ్ అటాచ్ చేసి ఎలా జాయిన్ చేయాలో నెక్ అనేది అలానే చూపిస్తున్నాను. ఇలా ఇప్పుడు 2 లైనింగ్స్ కూడా ఒకే మెజర్మెంట్తో ఉన్నాయి కాబట్టి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని కలిపి జాయిన్ చేసుకోండి. కదలకుండా పిన్స్ పెట్టుకోండి. ఇలాంటి సిల్క్ క్లాత్లు పల్చని క్లాత్లు వచ్చినప్పుడు కంపల్సరీ మనము పిన్స్ పెట్టుకున్నాము అంటే మనకి కదలకుండా నీట్గా వస్తుంది. చుట్టూ ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకోండి. ఇక్కడ మనం నార్మల్గా మెయిన్ పీస్ని లైనింగ్ని ఎలా అటాచ్ చేస్తామో అలా అటాచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. అయితే మీరు బకరం మీద అయినా తీసుకోవచ్చు, లేదా కాటన్ క్లాత్ అనేది ఉంటుంది కదా లైనింగ్, దానిపైన అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక క్లాత్ అనేది తీసుకొని ఫోల్డింగ్ చేసుకోండి నెక్కి సరిపడగా ఉండేలాగా. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. మనం నెక్ కట్ చేసిన పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇది జాగ్రత్త చేసుకోలేదు అనుకుంటే కటింగ్లో, అలాంటప్పుడు మనం నెక్ ఆల్రెడీ స్టిచ్ చేసింది ఉంటుంది కదా బ్యాక్ పార్ట్ అనేది, అది ఇలా పెట్టేసుకుని సేమ్ నెక్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయినా చేసేసుకోవచ్చు. అర్థమైంది కదా. నేనైతే ఇలా పెట్టుకుని డ్రా చేసుకున్నాను. చుట్టూ కూడా ఇప్పుడు ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా తీసుకోండి. మీరు బకరం పైన కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసి వేసుకోవచ్చు. బకరం మీద వేసుకుంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. అయితే ఇక్కడ నేను 2 లైనింగ్స్ వేస్తున్నాను కాబట్టి ఇలాగా నార్మల్ లైనింగ్ పైన అయితే వేసేసుకుంటున్నాను. అర్థమైంది కదా. ఇలా లోపల నెక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని లోపల సైడ్కి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి ఒక పావు ఇంచ్ అనేది. నేను బకరం పైన ఎలా వేయాలి నెక్ మోడల్స్ అనేది కూడా చూపించాను, మన ఛానల్లో ఉంటాయి, చెక్ చేయండి. బకరంతో వేసుకున్నా కూడా స్టిఫ్గా ఉంటుంది. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని కరెక్ట్గా రౌండ్ మొత్తం కూడా కరెక్ట్గా ఉందా లేదా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. కొత్త వారైతే ఇలా కదలకుండా పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం చుట్టూ కూడా కిందన ఎక్కడైతే స్టిచ్ చేసామో పావించు, అదే పావించు పైన స్టిచ్ వచ్చేలాగా ఎక్కువ తక్కువ అవ్వకుండా రౌండ్ మొత్తం కూడా నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. మీరు పాదం ఖర్చు అనేది అంటే పావించి వస్తుంది, అలాగే స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. రౌండ్ మొత్తం కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి, అప్పుడే మనకి నీట్గా తిరుగుతుంది రౌండ్ అనేది. ఇలా తీసుకుని ఇప్పుడు లైనింగ్ పైన చివరిని కుట్టు పడేలాగా లైనింగ్ పైనే స్టిచ్ పడేలాగా చూసుకుంటూ మొత్తం అంతా స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసేసుకొని ఇప్పుడు ఇలా లోపలికి తీసుకుని హెమ్మింగ్ చేసుకున్నాము అంటే మనకి నెక్ అనేది చాలా నీట్గా స్టిఫ్గా ఉంటుంది. చూసారా, ఇలా వస్తుంది. మీరు ఒకవేళ కుట్టు వేసుకోవాలనుకోండి, ఇంత లావు కుట్టొద్దు అనుకుంటే చిన్నగా మనము ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని అయినా పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ చేస్తున్నాను, దానికోసం అయితే స్టిచ్ వేయట్లేదు. హెమ్మింగ్ చేసుకుంటేనే మనకి లుక్ అనేది బాగుంటుంది. నెక్ ఇలా అటాచ్ చేసుకోవడం వల్ల మనం బకరం వేసినట్టే చూడడానికి చాలా బాగుంటుంది. అయితే ఇలాగ మనం షోల్డర్స్ అనేది జాయింట్ చేసినప్పుడు కూడా ఈ పద్ధతి చాలా బాగా వస్తుంది. మనకి షోల్డర్ ఖర్చు అనేది కనిపించకుండా నీట్గా వస్తుంది. అది ఎలానో కూడా ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసినప్పుడు చూపిస్తాను. అయితే ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది డాట్ వేసుకోవాలి. డాట్ మార్కింగ్ ఆల్రెడీ నేను కటింగ్లో పెట్టేసుకున్నాను కాబట్టి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మనము రన్నర్ ఉంటుంది కదా, వీలర్, దాంతో రఫ్ చేసుకున్నామంటే ఇలా మార్కింగ్ వచ్చేస్తుంది. మనకి ఎక్కువ తక్కువ రాకుండా రెండు కరెక్ట్గా వస్తాయి. మీరు ఒకవేళ కటింగ్ వీడియో చూడకపోతే చూడండి. ఇక్కడ కిందన ఒక హాఫ్ ఇంచ్ నుంచి పైకి 4 ఇంచెస్ వరకు డాట్ అయితే వేసుకుంటున్నాను. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి క్రాస్గా. ఇలా 2 డాట్స్ అయితే వేసేసుకున్నాను చూడండి. ఇలా మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. నేను ఇక్కడ పోట్లీ బాల్స్ అనేది స్టిచ్ చేయడం కోసం అయితే ఇలా సిల్క్ లైనింగ్ పైన ఆల్రెడీ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నాను. చూసారు కదా, ఇలా 3/4 ఇంచ్ అనేది మనం కాటన్ లైనింగ్ కంటే కూడా ఎక్స్ట్రా తీసుకున్నాం, ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో వస్తుంది కాబట్టి. ఒకవేళ మీరు ఒకే లైనింగ్ తీసుకుంటున్నారు, థిక్ క్లాత్ అనేది కుడుతున్నారు అనుకుంటే మీరు డైరెక్ట్గా లైనింగ్ పైన ఇలా 3/4 ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్ కంటే ఎక్స్ట్రా తీసుకోండి మిడిల్లో, ఎందుకంటే మనము పోట్లీ బాల్స్ అనేది మిడిల్లో లోడింగ్ పద్ధతిలో వేస్తాం కాబట్టి. అర్థమైంది కదా. ఇప్పుడు చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కట్ చేసుకోండి. ఇక్కడ నెక్ అయితే యాజ్ it is ఎలా ఉందో అలా 2 లైనింగ్స్ పైన కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం సిల్క్ లైనింగ్ పైన ఎక్స్ట్రా తీసుకున్న 3/4 ఇంచ్ అనేది ఇలా టక్ ఇచ్చుకోండి కింద పైన. దీనివల్ల మనము స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కాటన్ లైనింగ్ అనేది పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మనం పోట్లీ బాల్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసేసుకోండి. మనం ఇలాగ దీనికి సరిపడగానే క్లాత్ అనేది చుట్టూ ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి ఎక్కువ తక్కువ రాకుండా చుట్టూ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ క్రాస్ అనేది వెళ్లకుండా ఇలా కదలకుండా పిన్స్ పెట్టుకుని చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ టక్స్ ఇచ్చుకున్నాం కదా మనం ఎక్స్ట్రా తీసుకున్న 3/4 ఇంచ్ అనేది, దానికి కరెక్ట్గా మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోండి. అటు ఇటు కూడా మనం ఫోల్డింగ్ పైన పెట్టాం కాబట్టి ఇలాగా అటు ఇటు వస్తుంది. ఇలా కరెక్ట్గా వచ్చింది కదా. ఇదైతే ఫ్రంట్ వైపు వేసుకోవాలి. నేను మీకు కనిపించట్లేదు క్లాత్ పైన అని చెప్పి బ్యాక్ సైడ్ చూపించాను, చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఇది మార్కింగ్ అయితే కనిపించట్లేదండి కలర్ వల్ల. చూసారు కదా, చాలా థిక్గా అయితే డ్రా చేస్తే కానీ కనిపించట్లేదు. ఇలా ఈ 3/4 ఇంచ్కి అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఆపోజిట్ కలర్ అనేది పోట్లీ బాల్స్ వేస్తున్నాను కదా, ఇలా రెడీ చేసుకున్నాను చూడండి. థర్మోకోల్ బాల్ తోటే మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పలచని క్లాత్ అనుకోండి, కనిపిస్తుంది థర్మోకోల్ బాల్ అంటే క్లాత్ తోటే ఇలా రెడీ చేసుకోవచ్చు. అవి ఎలా రెడీ చేయాలో కూడా మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. అయితే ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది అంటే నెక్ అనేది జాయింట్ చేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని అక్కడి నుంచి మీకు ఎంత గ్యాప్లో కావాలో అంత గ్యాప్లో ఒక లైన్ పైన అయితే పోట్లీ బాల్స్ కోసం మార్కింగ్ చేసుకోండి. మీకు ఇంకా దగ్గరగా కావాలంటే పావు ఇంచ్ గ్యాప్లో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను సింగిల్ పాదం యూజ్ చేస్తున్నాను పోట్లీ బాల్స్ అనేది స్టిచ్ చేయడానికి. దీనివల్ల మనకి చాలా దగ్గరగా స్టిచ్ పడి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ కరెక్ట్గా ఇలా పోట్లీ బాల్స్ అనేది పెట్టుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. మనం 2 మార్కింగ్స్ అనేది చేసుకున్నాం కదా, స్కేల్తో లైన్ అనేది కరెక్ట్గా గీసుకున్నాము అంటే కరెక్ట్గా ఇలా వచ్చేస్తాయి మనకి.
అర్థమైంది కదా? ఇలాగ చివరి వరకు కూడా ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ టేప్ మార్కింగ్ ఉంది కదా, దీన్ని కరెక్ట్గా దీనిపైకి వచ్చేలాగా మనకి ఇక్కడ ఆల్రెడీ టక్స్ కనిపిస్తున్నాయి చూడండి, కరెక్ట్గా ఇలా వచ్చేలాగా పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ రాకుండా. నెక్ అనేది అటు ఇటు అవ్వకుండా కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. మనం అందుకే మార్కింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. మార్కింగ్ వచ్చి కరెక్ట్గా పోట్లీ బాల్స్ పైన ఇలా వచ్చేలాగా పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి. చివరి వరకు ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. కుట్టు అనేది చివరికి పడాలి, మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ. ఇక్కడ lining main piece silk cloth కాబట్టి జారిపోకుండా కరెక్ట్గా పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి. చివరి వరకు ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటే మనకి కింద కూడా ఇలా కరెక్ట్గా రావాలి, ఎక్కువ తక్కువ రాకూడదు. చూడండి, మీరు క్రాస్గా లాక్కుండా ఇలా కరెక్ట్గా వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చినాయో. మీరు నార్మల్గా ఒకే లైనింగ్ వేసుకున్నా కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. లోపలంతా నీట్గా ఉంటుంది, బయట కూడా ఎక్కడ దారాలు అనేది కనిపించకుండా. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసినాయో. మనం దగ్గరగా కూడా వేసుకోవచ్చు. లోపల సైడ్ తిప్పుకొని హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను కంఫర్ట్గా ఉండడం కోసం కాటన్ లైనింగ్ వేస్తున్నాను కదా, దాన్ని పైన పెట్టేసుకుని రివర్స్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ హెమ్మింగ్ పట్టి వేసుకోవాలి, ఇందాకట్లానే మెడకి పట్టి వేసుకోవాలి అంటే మెడ పట్టి వేసేసుకోండి. ఇక్కడ చూడండి లేస్ అనేది లేస్ వేయమన్నారు కస్టమరు. దానికోసం అయితే మనం ఆల్రెడీ జాయిన్ చేసుకున్న స్టిచ్ ఉంటుంది కదా, ఆ పావించి స్టిచ్ పైనే కరెక్ట్గా వచ్చేలాగా ఈ లేస్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇటు సైడ్కి పెట్టుకోండి, మనం నెక్ వైపుకి పెట్టుకోవాలి. అప్పుడు రివర్స్ చేసినప్పుడు మనకు పైకి వస్తుంది. ఇక్కడ నెక్ అనేది మనం ఆల్రెడీ డ్రా చేసుకున్నాం కదా, ఆ పీస్ పెట్టుకుని ఇందాక బ్యాక్ పార్ట్ ఎలా అయితే వేసామో అలా వేసుకుని మనము మెడపట్టి వేసుకోవచ్చు. లేదు ఇలా డబల్ లైనింగ్ వేసుకుంటున్నారు, మీరు థిక్ క్లాత్ అయితే వేసుకుంటున్నారు అనుకున్న మెయిన్ పీస్ పైన పోట్లీ బాల్ స్టిచ్ చేసేసుకొని ఇలా లైనింగ్ పైన పెట్టుకొని రివర్స్ చేసుకోవచ్చు. చాలా పద్ధతుల్లో అయితే స్టిచ్ వేసుకోవచ్చండి లోడింగ్ పద్ధతిలో రావడం కోసం. ఇక్కడ పైన ఇలాగా నేనైతే కాటన్ లైనింగ్ పెట్టేసుకున్నాను. కదలకుండా నెక్ అనేది ఇలా పిన్ పెట్టుకుని చుట్టూ ఎక్కడైతే స్టిచ్ వేసామో లేసు దానిపైన స్టిచ్ వచ్చేలాగా ఇలా పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మీరు అంతా కూడా పాదం ఖర్చు ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళారంటే పావించ్ అనేది మీకు కరెక్ట్గా వచ్చేస్తాయి స్టిచ్చెస్ అనేది. ఇక్కడ రౌండ్ మొత్తం కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు రివర్స్ చేసుకుని లేస్ అనేది ఇలా పైకి వచ్చేలా చూసుకొని ఇప్పుడు చూడండి లైనింగ్ పైన ఇందాక ఎలా అయితే స్టిచ్ వేసామో ఖర్చు అనేది లైనింగ్ వైపు పెట్టుకొని ఇలా చివరి కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకోవాలి. దీనివల్ల మనకి లైనింగ్ అనేది వాష్ చేసినా బయటికి రాకుండా నీట్గా ఉంటుంది, చూడడానికి లుక్ బాగుంటుంది. ఇక్కడ లేస్ అనేది మనకి కరెక్ట్గా నిలబడినట్టు నెక్ బాగుండాలి అంటే పైనుంచి ఇలా పాదం ఖర్చు గ్యాప్లో ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. దీనివల్ల చూడడానికి బాగుంటుంది, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. అర్థమైంది కదా? ఇంతే. చూసారా నెక్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో మనకి. మొత్తం అంతా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. ఎక్కడ దారాలు అనేది లోపల సైడ్ కానీ బయట సైడ్ కానీ కనిపించవు, చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. అయితే మనం ఇక్కడ ఫస్టే కట్ చేసుకున్నాం కాబట్టి అటు ఇటు అవ్వకుండా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి, పాదం ఖర్చు ఉండేలాగా. ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఎలా అయితే డాట్స్ వేసారో అదే విధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా మార్కింగ్ కనిపిస్తుంది కదా, డాట్స్ అనేది వేసేసుకోండి.
అర్థమైంది కదా? ఇలా కరెక్ట్గా వేసేసుకొని రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా మనకి ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసుకునేటప్పుడు కూడా మనకి షోల్డర్ ఖర్చు అనేది బయటికి రాకుండా గుచ్చుకోకుండా కరెక్ట్గా ఉండాలి అంటే నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు అనేది ఇలా బయట సైడ్కి పెట్టుకోవాలి. మనము కిందన స్టిచ్ ఎక్కడ ఉందో ఇక్కడ కూడా అక్కడే స్టిచ్ వచ్చేలాగా చూసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా, అదే హాఫ్ ఇంచ్ ఖర్చు చివరికి వచ్చేదాకా చూసుకోవాలి. ఇక్కడ నెక్స్ మాత్రం కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని అప్పుడు రఫ్ ఇచ్చుకోండి. ఇలా మనము ఇక్కడ పెట్టాం కదా నెక్ పార్ట్ అనేది కరెక్ట్గా హెమ్మింగ్ కోసం, దాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసాము అంటే ఇలా వస్తుంది. చూడండి, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది నెక్ అనేది షోల్డర్ దగ్గర ఎక్కువ తక్కువ రాదు, లోపలంతా కూడా నీట్గా ఉంటుంది. ఇలా రావాలి. మీరు మెడపట్టి వేసింది బయటికి పెట్టుకుని స్టిచ్ వేసేసుకొని అప్పుడు ఇలా వేసుకుని రివర్స్ చేసుకున్నారు అంటే చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. లోపల ఖర్చు అనేది మనకి పైకి తేలినట్టు ఉండదు, దారాలు అనేది బయటికి రాదు. ఇలా బయట లోపల కూడా నీట్గా ఉంటుంది. అర్థమైంది కదా? షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు మనం మెడపట్టీలు వేస్తే ఆ విధంగా జాయిన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ మనం లోత్ అనేది ఆల్రెడీ తీసుకున్నాం కటింగ్లో. లోతు తీసింది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఆ తర్వాత కిందన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒకసారి, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే మనం 1 ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, దానికోసం ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోండి కిందన సైడ్. అయితే ఇంకొక హ్యాండ్ అనేది స్టిచ్ వేసుకునే ముందే మనము లోతు తీసిన రెండు ఒక సైడ్కి ఉన్నాయా లేదా, లేదా మనము లోతు తీయలేని అన్నా ఒకే సైడ్కి ఉండాలి. అంతేకాని ఒకటి అటు ఒకటి ఇటు ఉన్నాయంటే మీరు కన్ఫ్యూజ్ అయినట్టే, రెండు కూడా ఫ్రంట్ వైపుకి రావు. కంపల్సరీ మనకి లో తీసిన రెండు అయినా ఒక సైడ్కి ఉండాలి, లేదా లో తీయలేని రెండు అయినా ఒక సైడ్కి ఉండాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత ఇంకొక దాన్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. అయితే ఇక్కడ కస్టమర్ అనేది తర్వాత లేస్ వేయమని చెప్పారు, దానికోసం అయితే నేను నార్మల్గా ఇలా పెట్టేసి స్టిచ్ వేస్తున్నాను. మీరు ఒకవేళ ఇది కూడా లోడింగ్ పద్ధతిలో వేయాలి అంటే మన ఛానల్లో ఈ లేస్ కూడా లోడింగ్ పద్ధతిలో ఇందాక నెక్కి ఎలా వేసామో అలా వేసుకునేలా చూపించాను, చెక్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు కింద సైడ్ ఇలా లేస్ పెట్టేసి స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా నెక్కి వేసినప్పుడు హ్యాండ్స్కి వేసుకుంటే లుక్ బాగుంటుంది. చూడండి ఇలా వచ్చేసింది. ఇలా 2 హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి కదా. ఇక్కడ మనకి ఫ్రంట్ వైపుకి వచ్చింది. ఇప్పుడు లో తీసింది అనేది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా హ్యాండ్ తీసుకోవాలి. ఈ షోల్డర్ ఖర్చు ఉంటుంది కదా, దీన్ని కూడా ఇలా బ్యాక్ పార్ట్ వైపుకి వచ్చేలా పెట్టేసుకుని కంపల్సరీ బ్యాక్ పార్ట్ వైపుకి పెట్టుకోవాలి ఖర్చు అనేది, అప్పుడే బాగుంటుంది. చూడండి లో తీసింది మనకి కరెక్ట్గా వచ్చేసింది కదా ఫ్రంట్ వైపుకి. లేసు కూడా మడత అనేది కరెక్ట్గా వస్తుంది, మనం ఫస్టే చెక్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మిడిల్ కరెక్ట్గా షోల్డర్ కుట్టు ఉందా లేదా చూసుకుని మనం టక్ ఇచ్చిన దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటూ ఎక్కడ మీరు క్లాత్ అనేది సాగదీయకూడదండి మెయిన్గా. ఎందుకు అంటే మనం ఇక్కడ లైనింగ్ వేయట్లేదు కదా, సిల్క్ క్లాత్ బాగా జారిపోతుంది, మీరు సాగదీశారంటే ఇంకా ఎక్కువ సాగిపోతుంది. అలా కాకుండా నిదానంగా ఇలా దీనిపైనే పెట్టుకుంటూ చెక్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్ వేసుకున్నారు అంటే చూడండి కరెక్ట్గా సరిపోతుంది. మనకు అస్సలు ఎక్కువ తక్కువ రాదు, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ని బట్టి ఇలా ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకుని హ్యాండ్ అనేది కట్ చేసాం కదా కటింగ్లో. అలా కట్ చేయడం వల్ల మనం జాయిన్ చేసేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ రాకుండా ఇలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు కటింగ్ వీడియో చూడకపోతే చెక్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, కొత్త వారు కూడా ఈజీగా కట్ చేయొచ్చు.
ఇప్పుడు ఇటు సైడ్ కూడా మిడిల్ నుంచి కరెక్ట్గా అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. అస్సలు సాగదీయకూడదండి, ఎందుకంటే మనం సాగదీసే కొద్దీ సాగిపోతుంది ఇలా లైనింగ్ లేనప్పుడు క్లాత్ అనేది. చూసారు, ఇటు సైడ్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇటు నుంచి మళ్ళీ మిడిల్ వరకు స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. మీరు ఖర్చు కూడా ఎక్కువ తక్కువ వేయకూడదు, ఇలా కరెక్ట్గా వేసుకుంటూ రావాలి. మిడిల్కి వచ్చిన తర్వాత చూడండి మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. అంటే క్లాత్ అయినా కూడా మనకి ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. చంక దగ్గర అనేది చూడండి ఎక్కువ తక్కువ రాలేదు కదా, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్ కూడా మనం ఫస్టే చెక్ చేసుకున్నాం కాబట్టి చూడండి లో తీసింది అనేది కరెక్ట్గా ఇటు సైడ్కే వస్తుంది ఫ్రంట్ వైపుకి. ఇలా కొత్త వారైతే ఫస్టే మనం లో తీసిన రెండు ఒక సైడ్కి ఉన్నాయా లేదా చెక్ చేసుకుని స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా రెండు కూడా నేను రెడీ చేసుకున్నాను జాయిన్ చేసుకుని. ఇలా చంక దగ్గర అయితే ఓవర్లాక్ ఇచ్చేసాను చూడండి. ఇలా హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా, మనకి ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ అయిపోయింది. కిందన మనం బాటమ్ పార్ట్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. బాటమ్ పార్ట్కి కూడా మనము లైనింగ్ అనేది హాఫ్ సర్కిల్ తీసుకున్నాం, మెయిన్ పీస్ అనేది ఫుల్ సర్కిల్ తీసుకున్నాం. ఇప్పుడు బాడీ కరెక్ట్గా ఇలా సరిపోతుందా లేదా మళ్ళీ స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా మిడిల్ నుంచి కరెక్ట్గా చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. ఫస్ట్ ఇలాగ చెక్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ అయిన తర్వాత డాట్స్ ఎక్కువ తక్కువ వేసినా ఎలా వేసినా మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ చూసుకోవడానికి ఉంటుంది కదా, అందుకోసం ఫస్టే చెక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ జాయింట్ పడుతుందని చెప్పాను కదా కింద సైడ్, ఆ జాయింట్ కూడా ఇలాగా దేనికి అది పై వైపుకి వచ్చేలాగా పెట్టేసుకుని కదలకుండా పిన్ పెట్టుకోండి. దీన్ని కూడా మనం జాయింట్ అనేది కరెక్ట్గా హాఫ్ ఇంచే పెట్టుకున్నాం కాబట్టి ఖర్చుకి అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా వేసుకున్నారంటే మీకు ఎంత జాయింట్ పడినా కరెక్ట్గా ఈజీగా వచ్చేస్తుంది. కటింగ్ చూసారంటే మీకు ఈజీగా ఉంటుంది జాయింట్ ఎలా తీసుకున్నాము అనేది. మీరు క్రాస్ పీస్ తీసుకోకూడదు, స్ట్రైట్ పీస్ తీసుకుంటే మీకు సాగకుండా కరెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇలా కట్ చేసేసుకోండి. చూసారా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకున్నారంటే మీకు పైకి తేలినట్టు ఉండదు. నేనైతే ఇలా పైన స్టిచ్ వేసుకుని చూపిస్తున్నాను చూడండి. ఇటు సైడ్ది చూసారా ఇలా రెడీ చేసేసుకోవాలి. మనం జాయింట్ వేసినట్టే ఉండదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎలా అటాచ్ చేసుకోవాలో చూడండి. అయితే మనం నార్మల్గా థిక్ క్లాత్ అనుకోండి, ఇది పల్చని క్లాత్. థిక్ క్లాత్ ఏం చేస్తాము అంటే లైనింగ్ లైనింగ్ వైపుకి వచ్చేలాగా, కిందన మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపుకి వచ్చేలాగా, అంటే ఇలా చూడండి మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు, లైనింగ్ లైనింగ్ వైపు వచ్చేలా పెట్టుకుని ఖర్చు ఉండేలాగా హాఫ్ ఇంచ్ స్టిచ్ వేసుకున్నారు అనుకోండి, మనకు మొత్తం లోడింగ్ పద్ధతిలో వస్తుంది. ఇది కూడా ఇలా ఓపెన్ చేసేసరికి ఖర్చు అంతా లోపలికి వెళ్ళిపోయి మనకి ఇలా నీట్గా ఉంటుంది. అయితే ఇక్కడ పల్చని క్లాత్ కదా, మనకి దారాలు అనేది కనిపించేస్తాయి ఇలా లోపల సైడ్ అనేది పల్చగా ఉంది కాబట్టి. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మెయిన్ పీస్ని లైనింగ్ని ఫస్ట్ అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసేసుకోండి. అయితే ఇక్కడ కరెక్ట్గా స్టార్టింగ్ నుంచి రెండు కరెక్ట్గా పట్టుకుంటూ హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఖర్చు ఉండేలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఎక్కడ సాగదీయకూడదండి, ఎందుకంటే పైన మెయిన్ పీస్ అనేది ఫుల్ సర్కిల్ తీసుకున్నాం, కింద లైనింగ్ అనేది హాఫ్ సర్కిల్ తీసుకున్నాం. మీరు ఎక్కడైనా మెయిన్ పీస్ని సాగదీశారు అంటే ఎక్కువైపోతుంది. అలా కాకుండా కరెక్ట్గా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ కటింగ్లో చెప్పాం కదా, ఉన్న నడుము దానికంటే కూడా మనము ఆల్రెడీ తగ్గించాం, ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించి మార్క్ చేసుకున్నాం కాబట్టి ఇలా కరెక్ట్గా సరిపోతుంది. కొత్తవారు అనుకోండి ఒక 1 ఇంచ్ దాకా తగ్గించుకోండి, అప్పుడు మీకు సాగినా కూడా ప్రాబ్లం ఉండదు.
చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇలా మనం half circle full circle join చేసినప్పుడు చాలా జాగ్రత్తగా జాయిన్ చేసుకోవాలి, అప్పుడే మనకి సాగకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు కూడా అటాచ్ చేసుకుని చూపిస్తున్నాను చూడండి, మనకి కరెక్ట్గా సరిపోయింది కదా నడుము దగ్గర కూడా. ఇప్పుడు అటాచ్ చేసేసుకోవడమే. ఇలా మనం ఫస్ట్ మనము లైనింగ్ని చెక్ చేసుకున్నాం కాబట్టి ఇంక జాయిన్ చేసేసుకోవచ్చు ఈజీగా. మీకు ఒకవేళ లోడింగ్ పద్ధతిలో ఎలా జాయిన్ చేసుకోవాలి తెలియాలి అంటే మన ఛానల్లో already long frock cutting stitchings ఉన్నాయండి. థిక్ క్లాత్ ఎలా జాయిన్ చేశాను అనేది అవి కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, కావాలి అని వాళ్ళు చెక్ చేయండి. ఇక్కడ చూడండి, మిడిల్ ఇలా టక్ పెట్టేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకుని జాయిన్ చేస్తున్నాను కదా, మిడిల్కి ఒక టక్ ఇచ్చుకున్నాను బ్యాక్ పార్ట్కి. ఇక్కడ మనం ఆల్రెడీ టక్ ఇచ్చి ఉంది ఇక్కడ కిందన బాటమ్ పార్ట్కి. ఈ రెండు కరెక్ట్గా వచ్చాయా లేదా చూసుకొని మళ్ళీ ఒకసారి ఇలా చెక్ చేసేసుకోండి. చూసారా, కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కిందన కూడా ఎక్కడ లుగ్ అనేది రాకుండా కరెక్ట్గా ఉందా లేదా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఈ డాట్స్ అనేది కూడా ఇలాగ సైడ్ జాయింట్ వైపు ఉండేలా పెట్టుకుని స్టిచ్ వేసుకోండి. చూసారు కదా మిడిల్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. మనం ఇలాగ అన్నీ కూడా సాగదీయకుండా కరెక్ట్గా స్టిచ్ చేసుకున్నామంటే ఎంత పలచని క్లాత్ అయినా సాగిపోయే క్లాత్ అయినా మనము కరెక్ట్గా స్టిచ్ చేసేయచ్చు. ఇలాగ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది చివరి వరకు ఈక్వల్గా ఉండాలి. చూడండి ఇప్పుడు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో మనకి, ఎక్కడ ఎక్కువ తక్కువ రాలేదు కదా. ఇలా మనము నడుము లూజుని కొలతను బట్టి ఇలా ఫుల్ సర్కిల్ అయినా హాఫ్ సర్కిల్ అయినా కటింగ్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎంత ఈజీగా ఉంటుంది. కటింగ్ వీడియో కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేయండి. చూసారు కదా ఇలా రెడీ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా మనము ఇటు సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా జాయిన్ చేసేసుకోవాలి. బాటమ్ అనేది ఇలా జాయిన్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా ఇది కూడా మనకి కరెక్ట్గా వచ్చింది, ఎక్కువ తక్కువ అనేది రాదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు రెండు కూడా కలిపి మనము సైడ్ జాయింట్ అనేది లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఇలా పై వైపు నుంచి స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది పై వైపున ఇలా చంక దగ్గర నుంచి కరెక్ట్గా పట్టుకొని ఇప్పుడు పావించ్ అనేది కరెక్ట్గా చివరి వరకు కూడా అదే పావించ్ ఉండేలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మనం చంక దగ్గర ఖర్చు ఉంటాయి కదా, ఈ ఖర్చులు రెండు కూడా హ్యాండ్ వైపుకు ఉన్నాయా లేదా కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ వేసుకోండి. మనకి కుట్టు వచ్చిన దగ్గర కరెక్ట్గా కుట్టు కుట్టు ఉండాలి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. మీరు సాగదీయకుండా స్టిచ్ వేసుకోండి. ఇది కూడా చూసారు కదా ఇక్కడ నడుము కూడా మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఇలా పైనుంచి వేసుకోవడం వల్ల మనకి మొత్తం లోపలంతా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది, దారాలు అనేది రాకుండా చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్కి లైనింగ్ లేకపోయినా కూడా మనకి దారాలు అనేది రాదు, చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు రెండు ఇలా కలిపి పట్టేసుకోవాలి, లైనింగ్స్ మెయిన్ పీస్ అన్నీ కలిపి. ఇక్కడ నడుము దగ్గర నుంచి కిందకి ఒక 4 ఇంచులు కానీ 3 ఇంచులు కానీ ఇలా కలిపి స్టిచ్ వేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు లోపల సైడ్ కూడా చూపిస్తాను చూడండి మనకి ఎంత నీట్గా ఉంది లోడింగ్ పద్ధతిలో అనేది. ఇలా వేసుకున్నాము అంటే కస్టమర్స్ కూడా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. చూడండి ఇలాగా గోరుతో ఒక్కసారి రఫ్ ఇచ్చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ దారాలు అనేది రాదు, నీట్గా ఉంటుంది మనకి. ఇప్పుడు పైనుంచి మనకి హ్యాండ్ లూజ్ ఎంత అన్నీ కూడా చెక్ చేసుకుంటూ మీకు ఆది డ్రెస్ ఉంటే ఆది డ్రెస్, లేదా బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే బాడీ మెజర్మెంట్స్ని బట్టి మీరు ఎంత పెట్టుకున్నారో అంత ఇలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ దగ్గర నుంచి ఇలా రఫ్ ఇచ్చుకుంటూ స్టిచెస్ అనేది వేసేసుకోండి. మీ ఫిట్టింగ్ అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు. ఇక నేను ఖర్చులు అనేది పెట్టాను కదా, ఖర్చు మార్కింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటున్నాను. ఒక పావించ్ అనేది లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి ఆ పావించ్ తగ్గించుకుంటూ మనము ఇలా మార్కింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా.
ఇలాగా చంక దగ్గర కూడా కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా కరెక్ట్గా పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి. దీనివల్ల మనకి ఖర్చు కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని స్టిచ్ వేసుకోవడం వల్ల చంక దగ్గర కూడా ప్లస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బ్లౌజెస్ అయినా కూడా సేమ్ ఇదే పద్ధతిలో వేసుకున్నాము అంటే బ్లౌజెస్ కూడా ఓవర్లాక్ అక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ఇలా నడుము ఫిట్టింగ్ వరకు కూడా ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్కి అనేది ఇలా కలిపే కుట్టాం కదా మనం 3 ఇంచెస్ వరకు కూడా, అక్కడ వరకు మళ్ళీ కలిపే కుట్టుకోవాలి. ఎందుకంటే మనకి కింద నుంచి వేరే వేరేగా స్టిచ్ వేసుకుంటాం, ఇక్కడ వరకు కలిపి కుట్టుకుంటేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇలా మళ్ళీ అదే మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా స్టిచ్ వేసేసుకొని రఫ్ ఇచ్చుకోవాలి. ఒక 1 ఇంచ్ అనేది గ్యాప్ ఉంచుకొని ఖర్చు అనేది ఇలా ఉంచుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలి, రెండు కలిపి లైనింగ్ మెయిన్ పీస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు కిందకి మనం ఇలా నీడిల్ అనేది బయటకు తీసేసుకుని మొత్తం మెయిన్ పీస్ పైన మాత్రమే స్టిచ్ వేసుకుంటాం. అర్థమైంది కదా? మనం ఎక్కడైతే కుట్టు వేసామో రఫ్ ఇచ్చి అక్కడి నుంచి ఇలా లైనింగ్ అనేది పక్కకు తప్పించేసుకోండి. కింద పైన కూడా ఇలా పక్కకు తప్పించుకొని కరెక్ట్గా మెయిన్ పీస్ పైనుంచి స్టిచ్ వేసేసుకోవాలి. దీనివల్ల మనకి లోపల కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ స్టిచ్ దగ్గర నుంచే మళ్ళీ ఇలా స్టిచ్ వేసుకుంటూ రండి. మనము ఇలా వేయడం వల్ల లాగి పెట్టినట్టు లేకుండా చాలా బాగుంటుంది. దేనికది సెపరేట్గా జాయిన్ చేసుకుంటే. ఇక్కడ నాకు కోరంచ్ ఉంది కాబట్టి ఫోల్డ్ చేయట్లేదు. ఒకవేళ మీకు కోరంచ్ కాకుండా దారాలు ఉంటే ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. డబల్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. అది ఎలానో కూడా నేను లైనింగ్ పైన చూపిస్తాను. ఈ క్లాత్ పైన మీకు తెలియలేదు కదా లైనింగ్ ఎలా ఫోల్డ్ చేస్తానో చూడండి. ఇక్కడ మనకు కోరంచ్ వచ్చింది కాబట్టి దారాలు రావట్లేదు కాబట్టి చివరి వరకు కూడా 1 ఇంచ్ అనేది ఖర్చు ఉంచుకుని ఇలా స్టిచ్ వేసేసుకున్నాను. కింద కూడా కరెక్ట్గా వచ్చింది చూడండి. మనం సర్కిల్ అనేది కరెక్ట్గా కట్ చేసాం కాబట్టి ఇప్పుడు పైనుంచి డబల్ స్టిచ్ వేసేసుకోవడమే. చూసారా, హ్యాండ్ దగ్గర ఎక్కడ దారాలు రాలేదు. పాదం ఖర్చు గ్యాప్లో ఇలాగ డబల్ స్టిచెస్ అనేది వేసుకుంటూ రావాలి. ఇది కూడా నడుము వరకు కరెక్ట్గా వేసేసుకొని మనం ఇక్కడ రఫ్ ఇచ్చాం కదా, ఈ 3 ఇంచెస్ వరకు కూడా రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఈ మెయిన్ పీస్ అనేది పక్కకు తప్పించేసుకోండి. మెయిన్ పీస్ పక్కకు తప్పించుకొని ఇక్కడ నీడిల్ అనేది ఇలా పైకి తేల్చుకుని కరెక్ట్గా లైనింగ్ పైన స్టిచ్ వచ్చేలాగా ఇలా లైనింగ్ అనేది ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ మనకి లైనింగ్ అనేది ఒకటి కోరంచి వచ్చింది, ఒకటి నార్మల్గా దారాలు వచ్చేస్తుంది చూసారు కదా. అలాంటప్పుడు ఇలా కొంచెం కింద కుట్టుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. డబల్ ఫోల్డింగ్ రెండు కలిపి ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి దారాలు అనేది రాదు. మెయిన్ పీస్కి కూడా మీకు ఒకవేళ కోరంచి లేదు, హాఫ్ సర్కిల్ వేసుకుంటున్నారు అనుకుంటే సేమ్ ఇదే విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే దారాలు అనేది రాదండి, చాలా బాగుంటుంది. ఎన్ని రోజులైనా మనకి డ్రెస్ అనేది పాడవదు. లోపల సైడ్ చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మనకి ఎక్కువగా లోపల సైడ్ దారాలు వచ్చేసి నీట్గా ఉండదు కదా సారీస్తో కుట్టుకున్నప్పుడు, మనకేమో ఓవర్లాక్ ఉండదు ఇంట్లో ఉన్న వాళ్ళకి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు డబల్ స్టిచెస్ అనేది మీకు ఎన్ని కావాలో అన్ని వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ 3 స్టిచెస్ అయితే వేస్తానండి. కరెక్ట్గా పాదం ఖర్చు గ్యాప్లోనే వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది చివరి వరకు వెళ్ళక్కర్లేదు, ఇక్కడ వరకు ఇలా రఫ్ ఇచ్చేసుకుంటే సరిపోద్ది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చాలా ఈజీగా మనం డ్రెస్సెస్ కానీ అలానే బ్లౌజెస్ కానీ ఇలా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసుకోవచ్చు. చంక దగ్గర కూడా ప్లస్ అనేది ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వస్తేనే మనం కరెక్ట్గా స్టిచ్ చేసినట్టు. చూడండి డ్రెస్ అయితే అటు ఇటు కూడా జాయిన్ చేసుకున్నాను ఇదే విధంగా.
చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మనం చాలా ఈజీగా ఇలాగా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు కింద లైనింగ్ని కూడా ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఒకసారి, హాఫ్ ఇంచ్ ఒకసారి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇది మనం హాఫ్ సర్కిల్ తీసుకున్నాం కాబట్టి కొంచెం క్రాస్ అయిపోతూ ఉంటుంది. మీరు ఎక్కడా సాగదీయకుండా, అంటే పైన ఇలా లాగి పట్టుకున్నట్టు స్టిచ్ వేసుకున్నారనుకోండి, లుక్ రాకుండా నీట్గా వస్తుంది. అయితే అంబరిల్లా డ్రెస్కి ఎప్పుడు కూడా మనం ఫుల్ సర్కిల్ తీసుకున్నప్పుడు ఇలా కొంచెం ఎక్కువ వస్తుంది, అంటే మిడిల్ రాదు, సైడ్లు అనేది కొంచెం వేలబడినట్టు వస్తుంది. అది ఫుల్ సర్కిల్కే వస్తుంది. అది ఎలా తీసుకోవాలో కూడా చూడండి. క్రాస్లు అనేది నడుము అనేది ఇలా కరెక్ట్గా సాగదీసినట్టు పట్టుకుని దానిపైన వెయిట్ పెట్టేసుకోండి. దీనివల్ల మనకి ఎవరు అవసరం ఉండదు. చాలామంది హ్యాంగింగ్ తగిలించి తీయమంటారు కదా, అది కొత్త వారికి కరెక్ట్గా రాదండి. అందుకోసం అయితే ఇలా చెప్తున్నాను. ఇప్పుడు కిందన ఇలా సర్దుకోండి. కరెక్ట్గా మనము మరీ టైట్గా లాక్కుండా ఇలాగా జస్ట్ అడ్జస్ట్ చేస్తున్నట్టు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుంచి మిడిల్కి చూసుకోవాలి, ఎందుకంటే మిడిల్ మార్కింగ్ అనేది మనకి కరెక్ట్గా ఉంటుంది, సాగదు. ఎందుకంటే స్ట్రైట్ కట్ వస్తుంది అక్కడ. మనము చూడండి ఇలా పెట్టేసుకుంటే మనకి 42 రావాలి. వీళ్ళ లెంత్ వచ్చి 41. కిందన ఆల్రెడీ మనం ఫోల్డింగ్ చేయాలి కదా ఇప్పుడు జిగ్జాగ్, దానికోసం 1 ఇంచ్ ఉండిపోతుంది. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇటు సైడ్ మనకి ఈ చివర మిడిల్ కూడా కరెక్ట్ మార్కింగ్ ఉంటుందండి. మనం ఇక్కడ జాయింట్ చేస్తాం కదా సైడ్, ఆ జాయింట్ కుట్టు అలానే మిడిల్ కరెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే అక్కడ సాగదు, మనకి స్ట్రైట్ కట్ వస్తుంది అక్కడ. దానికోసం అయితే ఆ రెండు పార్ట్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని మిడిల్ అంతా కూడా ఇలా అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా ఈ మిడిల్ నుంచి చివరికి ఇలా స్కేల్ ఏదైనా పెట్టేసుకోండి. మీకు పెద్ద స్కేల్ ఉంటే పెద్ద స్కేల్ కానీ, ఏదైనా స్ట్రైట్గా ఉండేది కానీ, లేదా టేప్తో అయినా కూడా కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్ పాయింట్ అనేది చూసుకోవాలి. మనకి ఇలా మిడిల్లోనే ఎక్కువ వస్తుంది ఈ ఫుల్ సర్కిల్ దగ్గర ఎప్పుడు కూడా. అలాంటప్పుడు ఇలా స్కేల్ పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మీకు మార్కింగ్ అనేది కలర్లో అస్సలు కనిపించట్లేదు. నేనైతే ఇలా డార్క్గా కూడా చేశాను, మార్కింగ్ అనేది కనిపించట్లేదు కదా. మీకు ఒక ఐడియా ఉంది కదా, స్కేల్ కనిపిస్తుంది కదా, అలా పెట్టుకోండి. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. ఇటు సైడ్ చివరి జాయింట్ దగ్గర నుంచి మిడిల్ నుంచి ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా చిన్న చిన్నగా మన వైపుకి ఇలా లాక్కుంటూ కిందకి కలుపుకుంటూ ఇలాగా తీసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేసేసుకోవాలి ఈ మిడిల్ నుంచి ఈ చివరికి అనేది. మీకు ఎక్కడ క్రాస్ రాదండి, దీనివల్ల చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది తీయడం రాక నార్మల్గా తీసేస్తారు, దానివల్ల మనకి అటు ఇటు అవుతుంది. అంబ్రెల్లా డ్రెస్ అనేది ఎక్కువ తక్కువ వచ్చినట్టుండి లుక్ బాగుండదు. కింద మనకి ఇలా రౌండ్ వస్తేనే లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఎక్కడైతే మార్క్ చేశానో అక్కడ కట్ చేస్తున్నాను చూసారు కదా, మనకి ఎంత క్రాస్ వచ్చిందో. కంపల్సరీ ఫుల్ సర్కిల్కి అయితే ఇలా వస్తుందండి. ఇలా అయితే మీరు తీసేసుకోవచ్చు ఎవరికాళ్ళు ఓన్గా, కొత్త వారైనా కూడా. అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం పీకో చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. చాలా ఈజీగా మనము పోట్లీ బాల్స్ అనేది వేసుకోవచ్చు లోడింగ్ పద్ధతిలో. అలానే అంబ్రెల్లా డ్రెస్ అనేది నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.